Welcome to V two news బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. srikalahasti పట్టణంలో ఎమ్మెల్యే మాతృమూర్తి బొజ్జల బృందమ్మ పర్యటన. లబ్ధిదారులకు సీఎం సహాయ నిధి నగదు అందజేత. srikalahasti లో ఘనంగా జరుగుతున్న కార్తీక మాస ప్రత్యేక పూజలు. కార్తీక పౌర్ణమి సందర్భంగా స్వామి అమ్మవార్లకు ఊంజల్ సేవ. గురువారం సందర్భంగా srikalahasti ఆలయంలో గురుదక్షిణమూర్తికి అభిషేక సేవలు. పెద్ద సంఖ్యలో పాల్గొన్న భక్తులు. తిరుమల పరకామణి చోరీ కేసుపై డిసెంబర్ రెండులోగా హైకోర్టుకు నివేదిక. tirupati లో సిఐడి డీజీ రవిశంకర్ అయ్యన్నార్ వెల్లడి. srikalahasti ఆలయం కార్తీక మాసం శ్రీ గురు దక్షిణమూర్తి అభిషేక సేవ వేదోయుక్తంగా నిర్వహించారు. అధిక సంఖ్యలో భక్తులు గురు దక్షిణమూర్తి అభిషేక సేవలో పాల్గొని గురు అనుగ్రహం కోసం ప్రార్థించారు. srikalahasti ఆలయంలో కార్తీక మాసం గురువారం గురుదక్షిణమూర్తి అభిషేక సేవ శాస్త్రయుక్తంగా చేపట్టారు. ఆలయ ఉప ప్రధాన అర్చకులు కరుణా గురుకుల ఆధ్వర్యంలో వేద పండితులు కలశ స్థాపన పూజలు చేపట్టి వివిధ రకాల సుగంధ ద్రవ్యాలతో దక్షిణమూర్తి అభిషేకాలు చేపట్టారు. వేద మంత్రోచ్చరణాల నడుమ అభిషేకాలను నిర్వహించారు. అనంతరం స్వామివారికి వివిధ రకాల పుష్పాలు, బంగారు ఆభరణాలతో దివ్య అలంకారాలు చేశారు. అనంతరం ధూపదీప నైవేద్యాలు నివేదించి పూర్ణ హారతులు సమర్పించారు. ఈ అభిషేక సేవలో విశేష సంఖ్యలో భక్తులు పాల్గొని గురుదక్షిణమూర్తి అనుగ్రహం కోసం ప్రార్థించారు. ఈ కార్యక్రమంలో Karunakar Gurukul temple inspector Sudarshan Naidu, temple superintendent Nagabhushanam Yadav, ఆలయ అధికారులు పాల్గొన్నారు.
తత్వాయామి తత్వాయామి బ్రహ్మణానందమానస్తదాశ గౌరీ విమాయ శరణాలక్ష్య ఏకపది ద్విపదీశా చతుష్పది వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్. త్ర్యంబకాయ విష్ణుః గురుదేవో మహేశ్వరః గురుసాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ ఏవం గుణ విశేషే మనసులో உங்களோட கோத்திரம் நட்சத்திரம் பேரு சொல்லிக்கோங்க.
Srikalahasti పట్టణంలోని ముఖ్యమంత్రి సహాయ నిధి నగదును స్థానిక ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి మాతృమూర్తి బొజ్జల బృందం లబ్ధిదారులకు అందజేశారు. ఈ మేరకు వారి వారి ఇళ్ల వద్దకే వెళ్లి ఈ మేరకు సహాయం చేశారు. Srikalahasti పట్టణంలోని ముఖ్యమంత్రి సహాయ నిధి నగదును స్థానిక ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి మాతృమూర్తి బొజ్జల బృందం లబ్ధిదారులకు అందజేశారు. ఈ మేరకు వారి వారి ఇళ్ల వద్దకే వెళ్లి ఈ మేరకు సహాయం చేశారు. ఈ సందర్భంగా బృందమ్మ మాట్లాడుతూ పట్టణంలోని కొంతమందికి ఆరోగ్యం క్షీణించిందని వారికి సహాయం చేయవలసినదిగా srikalahasti ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడిని కోరారని అన్నారు. ముఖ్యమంత్రి వారి విన్నపాన్ని గుర్తించి ముఖ్యమంత్రి సహాయ నిధిని విడుదల చేయడం జరిగిందన్నారు. ఆ సహాయ నిధిని వారి ఇండ్ల వద్దకు వెళ్లి అందించి వారి యోగక్షేమాలు తెలుసుకోవడం జరుగుతుందని తెలియజేశారు. రాష్ట్రంలో ఎన్నో ఇబ్బందులు ఉన్నా ముఖ్యమంత్రి పేదవారికి ఈ రూపంలో సహాయం చేయడం చాలా సంతోషకరమని అన్నారు. ఈ రోజు పట్టణంలోని లబ్ధిదారులు మల్లేశ్వరికి ఇరవై ఏడు వేల తొమ్మిది వందల నలభై ఒక్క రూపాయలు, పరమేశ్వరికి ఇరవై ఐదు వేలు, ఎస్ నరేష్కి ఎనభై నాలుగు వేల తొమ్మిది వందల ఇరవై ఎనిమిది రూపాయలు, ఏ రాంప్రసాద్కు ఒక లక్ష డెబ్బై ఆరు వేల నాలుగు వందల తొంభై తొమ్మిది, ఎల్ గోపాల్కు ఇరవై వేల ఐదు వందల ఇరవై నాలుగు రూపాయలు, బి బుజ్జమ్మకు తొమ్మిది వేల ఏడు వందల ఇరవై ఎనిమిది రూపాయలు, పి నీరజకు ముప్పై ఐదు వేల తొమ్మిది వందల పద్నాలుగు రూపాయలు, మొత్తం కలిపి నాలుగు లక్షల అరవై ఒక వేల ఐదు వందల ముప్పై నాలుగు రూపాయలు ఇవ్వటం జరిగిందని తెలియజేశారు. అలాగే తమ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ సంవత్సర కాలంలోనే srikalahasti నియోజకవర్గం నందు రెండు వందల నలభై ఒక్క మంది లబ్ధిదారులకు రెండు కోట్ల అరవై రెండు లక్షల అరవై వేల ముప్పై మూడుకి అందించామని, అలాగే మహిళలకు ఎన్నో మంచి కార్యక్రమాలు ముఖ్యమంత్రి చేస్తున్నాడని, ఆంధ్ర రాష్ట్రంలో ప్రజలందరూ కూడా సంతోషంగా ఉన్నారని తెలియజేశారు. ఈ కార్యక్రమంలోని పట్టణ అధ్యక్షులు విజయ్ కుమార్, టీడీపీ నేతలు, కార్యకర్తలు పాల్గొన్నారు. కార్తీక పౌర్ణమి సందర్భంగా srikalahasti ఆలయంలో స్వామి అమ్మవారి ఊంజల సేవ కన్నుల పండుగగా జరిగింది. ఈ సందర్భంగా ఆలయ అర్చకులు ప్రత్యేక పూజలు నిర్వహించారు. శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో కార్తీక మాసంలోని పౌర్ణమి వెన్నెలలో చంద్ర భగవానుని వెన్నెల కిరణాలను గొలుసులుగా చేసి జ్ఞాన ప్రసూనాంబ సమేత వాయులింగేశ్వరునికి ఊంజల్ సేవను ఆలయంలోని ఊంజల్ మండపం ఆలయ వేద పండితుల మంత్రోచ్చరణ నడుమ శాస్త్రయుక్తంగా నేత్రపర్వంగా నిర్వహించారు. పౌర్ణమిని పురస్కరించుకుని వెండి ఉయ్యాలపై srikalahasti స్వామిని తన దేవేరులతోటి ఊయలలు ఊగగా వేద పండితులు మంత్రోచ్చరణల మధ్య ధూపదీప నైవేద్యాలతో స్వామివారికి కర్పూర హారతులు అందజేశారు. ఉయ్యాల ఉత్సవాన్ని తిలకించి భక్తులు ఆధ్యాత్మిక తన్మయంతోటి పరవశిస్తూ భక్తి ప్రభక్తులతోటి ప్రణమిల్లారు. ఈ కార్యక్రమంలోని ఆలయ ఈవో బాపిరెడ్డి దంపతులు, deputy E O Krishna Reddy, temple chairman Kottesai, A E O Vidyasagar Reddy, protocol A E O Mohan, temple superintendent Nagabhushanam Yadav, temple inspector Sudarshan Naidu, ఆలయ అధికారులు పాల్గొన్నారు.
మాం త్వా అర్పయ భేషజేభిర్భిషక్తమంత్వా భుజజా అస్య తే రుద్రమనుమా వృషభజక్షమీధా అర్హన్ నిదందాయసే విశ్వమ కుమారశ్చిత్ పితరం మందమానం ప్రతీనా
శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో కార్తీక మాసం సందర్భంగా నటరాజ మండపంలోని నిర్వహిస్తున్న సాంస్కృతిక కార్యక్రమాల్లో కళాకారులు ఉత్సాహంగా పాల్గొంటున్నారు. ఈ నేపథ్యంలోని రాత్రి జరిగిన సాంస్కృతిక కార్యక్రమాల్లో నెల్లూరులోని ఆదిగురు నాట్యాలయానికి చెందినటువంటి సురేష్ బృందం చేసిన నృత్య ప్రదర్శన భక్తులను ఆకట్టుకుంది. ఈ కార్యక్రమాలను నిర్వహించిన కళాకారుల బృందానికి ఆలయ ఈవో డి బాపిరెడ్డి దంపతులు ఆశీర్వదించి దేవస్థానం తరపున మెమెంటోలను అందించారు.
అంటూ మీ ముందుకు వస్తున్న చిన్నారులు చిరంజీవి గుహ్య, చిరంజీవి వర్షిత.
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. శివనామ శరణంటి నోము తల్లి. శివనామము
నా కంఠ ఘంటికను నదించు శబ్దమా.
నా నాకపై.
అక్రమ రిజిస్ట్రేషన్లు, నిషేధిత భూముల రిజిస్ట్రేషన్లపై వచ్చిన ఫిర్యాదు మేరకు రేణిగుంట సబ్ రిజిస్ట్రార్ కార్యాలయంపై అవినీతి నిరోధక శాఖ ఏఎస్పీ విమలా కుమారి ఆధ్వర్యంలో నిన్న అర్ధరాత్రి వరకు సోదాలు నిర్వహించారు. పలు కీలక పత్రాలను స్వాధీనం చేసుకున్నారు. రాష్ట్రంలో ఉన్న సబ్ రిజిస్ట్రార్ కార్యాలయం ఏసీబీ అధికారులు దాడులు నిర్వహించారు. అందులో భాగంగా రేణిగుంట కార్యాలయంపై బుధవారం మధ్యాహ్నం నుంచి ఏసీబీ అధికారులు దాడులు నిర్వహించి కార్యాలయాన్ని తమ ఆధీనంలోకి తీసుకున్నారు. ఎవరూ బయటకు వెళ్లకుండా కార్యాలయం గేటును మూసివేసి విచారణ చేపట్టారు. క్రయ విక్రయాలు, అక్రమ రిజిస్ట్రేషన్ల వ్యవహారాలపై ఏసీబీ అధికారులు లోతుగా దర్యాప్తు చేస్తున్నారు. సబ్ రిజిస్ట్రార్ ఆనందరెడ్డికి సహకరించిన డాక్యుమెంట్ రైటర్లు, ప్రైవేటు సిబ్బందిని కార్యాలయంలో లోపల ఏసీబీ అధికారులు విచారించారు. రాత్రి ఏఎస్పీ విమలా కుమారి సబ్ రిజిస్ట్రార్ కార్యాలయానికి చేరుకుని నిషేధిత సర్వే నంబర్లు, కోర్టులో పెండింగ్లో ఉన్న భూములను క్రయ విక్రయాలు జరిగాయా లేదా అన్న కోణంలోని పత్రాలను పరిశీలించినట్లు సమాచారం. ఈ సందర్భంగా ఏసీబీ ఏఎస్పీ విమలా కుమారి మీడియాతో మాట్లాడుతూ అన్ని రికార్డులను పరిశీలించి ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్తున్నట్లు చెప్పారు. ఈ దాడులు ఇంకా కొనసాగుతాయని ఉన్నతాధికారులు పరిశీలన అనంతరం పూర్తి వివరాలను వెల్లడిస్తామని చెప్పారు.
అధికారులు అంటే రాష్ట్ర రాష్ట్రంలోనున్న ఎలిగేషన్స్ ఉండే కొన్ని సబ్ రిజిస్టర్ ఆఫీసుల మీద సర్ప్రైజ్ చెక్స్ చేయమని మా పైన ఉన్నతాధికారులు ఇన్స్ట్రక్షన్స్ మేరకు ప్రజెంట్ రేణిగుంట సబ్ రిజిస్టర్ ఆఫీస్లోని సర్ప్రైజ్ చెక్ చేయడం జరిగింది. ఇందులో మెయిన్గా ఏంటంటే ఎనీవేర్ రిజిస్ట్రేషన్ ఒకటి, ఎనీవేర్ రిజిస్ట్రేషన్ ఒకటి, తర్వాత ప్రొహిబిటెడ్ ల్యాండ్స్ని రిజిస్టర్ చేయడము, డబల్ రిజిస్ట్రేషను, ఇట్లా ఒక త్రీ ఫోర్ పాయింట్స్ మీద మెయిన్గా చేస్తున్నాము. అది ఇంకా సెర్చెస్ జరుగుతున్నాయి. ఫైనల్ అయినాక మేము మా రిపోర్ట్ని పై అధికారులకి సబ్మిట్
మధు
మేడం అమౌంట్ ఏమైనా
చేస్తాం.
మేడం, నిషేధిత జాబితా భూములన్నీ కూడా రిజిస్ట్రేషన్
దొరికింది
ఏంటండి?
అయినట్లున్నాయి. నిషేధిత భూములు ట్వంటీ టూ ఏలో కూడా దానిపైన
సెక్షన్ ట్వంటీ టూ ఏ కింద ఉండే భూములు రిజిస్ట్రేషన్ అయినాయి.
అవే అన్నీ వెరిఫై చేస్తున్నాను. నేను చెప్పింది అదే పాయింట్ కదా, ప్రొహిబిటెడ్ అంటే నిషేధితే కదా, అదే వెరిఫై చేస్తున్నాను.
అవును.
అవి ఇంకా ఇప్పుడు నేను ఏమి చెప్పడానికి లేదండి.
మేడం అమౌంట్ ఏమైనా దొరికింది?
సెర్చెస్ నడుస్తున్నప్పుడు మధ్యలోనే కొంతవరకే నేను చెప్పగలను. ఇప్పుడు చేస్తున్న కారణం ఏంటంటే అది ఈ పాయింట్స్ మీద మేము అన్నీ చూస్తున్నాం.
మధు I news కనపల్లా.
డాక్యుమెంట్స్ టైం పడుతుంది, ఇంకా టైం పట్టినాక నేను మళ్ళీ చెప్తాను.
మేడం, ఏసీబీలో హెడ్ కానిస్టేబుల్ అనే వ్యక్తి అండదండలు ఉన్నాయి ఆనంద్ రెడ్డికి, అందువల్ల అతను డిస్మిస్ అయిన వాళ్ళు ఇక్కడ వచ్చి విధులు నిర్వహిస్తున్నారని ఆరోపణలు ఉన్నాయి మేడం.
కూర్చోద్దు
ఎవరు మేడం ఆ హెడ్ కానిస్టేబుల్?
ఎవరైనా ఉంటే కదా చెప్పడానికి. మీ దగ్గర ఏమైనా సాక్ష్యాలు ఉంటే చెప్పండి, హండ్రెడ్ పర్సెంట్ వెరిఫై చేస్తాము. ప్రూవ్ అయితే పనిష్మెంట్ కూడా ఇస్తాము, ఇబ్బంది ఏం లేదు.
మేడం. సోదాలు ఇంకా కొనసాగుతాయా ఎలా?
అవునండి, ఆ డాక్యుమెంట్స్ చూడడం టైం పడుతుంది, మీకు తెలిసిందే కదా. డాక్యుమెంట్స్ వెరిఫై చేస్తున్నారు, వెరిఫై చేసినాక అవుట్కమ్ చెప్తాను.
ఇప్పటివరకు ఏమైనా క్యాష్ ఏమైనా మీకు అవైలబుల్ అయ్యారు?
మళ్ళీ మొదటికి వస్తారండి.
ఏదో ఒక బ్యాగ్ ఉంది.
మేడం, రికార్డులు ఏమన్నా స్వాధీనం చేసుకున్నారా?
ఇంకా ఇప్పటికై ఏమి లేదండి, సెర్చెస్ స్టార్ట్ అయ్యాయి, చూస్తున్నారు డాక్యుమెంట్స్.
ఓకే.
srikalahasti మోటార్ వాహనం తనిఖీ కార్యాలయంలోని srikalahasti పరిధిలోని పాఠశాలల, కళాశాలల కరస్పాండెంట్లు, ప్రిన్సిపళ్లతో సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సమావేశంలో srikalahasti మోటార్ వాహన తనిఖీ అధికారి దామోదర్ నాయుడు సంబంధిత యాజమాన్యాలకు స్కూల్ బస్సులు, వాహనాలకు సంబంధించినటువంటి జాగ్రత్తలు సూచించారు. srikalahasti మోటార్ వాహన తనిఖీ కార్యాలయంలో srikalahasti పరిధిలోని పాఠశాలల, కళాశాలల కరస్పాండెంట్లు, ప్రిన్సిపళ్లతో సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సమావేశంలోని srikalahasti మోటార్ వాహన తనిఖీ అధికారి దామోదర్ నాయుడు సంబంధిత యాజమాన్యాలకు స్కూల్ బస్సులు, వాహనాలకు సంబంధించి జాగ్రత్తలు సూచించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రస్తుతం అన్ని స్కూల్ బస్సులు భద్రతాపరమైనటువంటి తనిఖీలు చేయవలసిన అవసరం ఉందని, అలాగే కొత్త బస్సులన్నిటికీ ఫైర్ అలా అలారం సిస్టమ్ మరియు ఫైర్ ప్రొటెక్షన్ సిస్టమ్ ఏర్పాటు చేసి ఉండాలని తెలిపారు. రెండు వేల పంతొమ్మిది కంటే కూడా పాత వాహనాలకి ఈ సిస్టమ్ అవసరం లేదు, కానీ అన్ని బస్సులకి రెండు అగ్నిమాపక యంత్రాలు, అత్యవసర ద్వారం ఉండాలని తెలిపారు. అత్యవసర పరిస్థితులలో అద్దాన్ని పగలగొట్టి బయటకు రావడానికి డైమండ్ ఎడ్జ్ హ్యామర్ ప్రతి వాహనంలో అమర్చాలని తెలిపారు. ప్రతి డ్రైవరు అనుకోని ప్రమాదం జరిగినప్పుడు అగ్నిమాపక యంత్రాన్ని ఎలా వాడాలో తెలుసుకుని ఉండాలని, ప్రమాద సమయంలోని విద్యార్థులను త్వరితగతిన బస్సు నుండి బయటకు పంపాలని తెలిపారు. పాఠశాల యాజమాన్యాలు వారికి ఉన్నటువంటి ప్రతి బస్సును భద్రతాపరమైన అన్ని అంశాలు చట్ట ప్రకారం ఉండేటట్లు చూసుకోవాలని ఆదేశించారు. ఏ విధమైన లోటుపాట్లు ఉన్నా ఎడల సరిచేసుకోవాలని, తనిఖీలలో పట్టుబడిన ఎడల వాహనాలను సీజ్ చేయడం జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో srikalahasti పరిధిలోని కళాశాలల కరస్పాండెంట్లు, ప్రిన్సిపాల్స్ ఈ కార్యక్రమంలో ఉమాపతి, వినోద్ పాల్గొన్నారు. తిరుమల పరకామణి చోరీ కేసుపై డిసెంబర్ రెండులోగా హైకోర్టుకు నివేదిస్తామని సిఐడి డీజీ రవిశంకర్ అయ్యన్నార్ తెలిపారు. పరకామణి చోరీ కేసు దర్యాప్తునకు టీటీడీ అన్ని విధాలా సహకరిస్తోందని వెల్లడించారు. తిరుమల పరకామణి చోరీ కేసుపై డిసెంబర్ రెండులోగా హైకోర్టుకు నివేదిస్తామని సిఐడి డీజీ రవిశంకర్ అయ్యన్నార్ తెలిపారు. ఈ మేరకు tirupati లోని మీడియా సమావేశం నిర్వహించారు. ఎవరికైనా పరకామణి ఆస్తుల వివరాలు తెలిస్తే ఇవ్వాలని ఫోన్ నంబర్, ఈమెయిల్ను ఇచ్చారు. సమాచారం ఇచ్చిన వారి వివరాలు గోప్యంగా ఉంచుతామని అన్నారు. పరకామణి చోరీ కేసు దర్యాప్తునకు టీటీడీ అన్ని విధాలా సహకరిస్తోందని వెల్లడించారు. కేసుకు సంబంధించి దర్యాప్తు చేసే అధికారం సిఐడి అధికారులకు మాత్రమే ఉందని ఈ సందర్భంగా స్పష్టం చేశారు. సమాచారాన్ని తెలిపేందుకు పరకామణి ఆస్తుల వివరాలు తెలపాల్సిన number nine double four zero seven double zero nine two వన్కు phone చేయాలని రవిశంకర్ సూచించారు. అంతేకాకుండా దీనికి తోడు మెయిల్ ఐడి కూడా పంపించవచ్చని చెప్పి వివరించారు. గత రెండు వేల ఇరవై మూడు సంవత్సరం మార్చిలో తిరుమల శ్రీవారి ఆలయ పరకామణిలో చోరీ చోటు చేసుకున్న విషయం తెలిసిందే. ఈ ఘటనలోని మొత్తం తొమ్మిది వందల ఇరవై డాలర్లను దొంగిలిస్తూ టీటీడీ ఉద్యోగ రవికుమార్ పట్టుబడ్డారు. ఆ తర్వాత కేసు విచారణలో టీటీడీ పూర్తిస్థాయిలో విచారణ నిర్వహించలేదంటూ హైకోర్టులో పిల్ దాఖలైంది. అనంతరం లోక్ అదాలత్తో రాజీకి కుదుర్చుకుని అప్పటి పాలకవర్గం కేసు మూసేసిందని పలు ఆరోపణలు ఎదురయ్యాయి. అంతేకాకుండా లోక్ అదాలత్లో రాజీ తర్వాత పద్నాలుగు కోట్ల విలువైన ఆస్తులను టీటీడీకి రవికుమార్ విరాళంగా ఇచ్చారు. ఈ వరుస పరిణామాలు నెలకొన్న నేపథ్యంలో హైకోర్టు ఆదేశాలతో పరకామణి కేసు విచారణను సిఐడి విచారణ పూర్తి చేసింది. టీటీడీ చైర్మన్ బీఆర్ నాయుడుపై మరోసారి తీవ్ర విమర్శలు చేశారు వైసీపీ సీనియర్ నేత టీటీడీ మాజీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి. చైర్మన్ విధానాలతో భక్తులు ఇబ్బందులు పడుతున్నారని అన్నారు. గత వైకుంఠ ఏకాదశి టికెట్ల జారీ కేంద్రం వద్ద తొక్కిసలాట ఘటనలో ఆరుగురు భక్తులు చనిపోయారని, యాభై నాలుగు మందికి గాయాలయ్యాయన్నారు. శ్రీవాణి ట్రస్ట్ను రద్దు చేసేస్తామని చెప్పారు. ఆ తర్వాత జ్ఞానోదయం అయిందన్నారు. తమ పాలనలోని తొమ్మిది వందల పద్దెనిమిది కోట్లు వచ్చాయని చెప్పుకున్నారని, అందులో ఐదు వందల కోట్లు శ్రీవాణి నిధులేనని అన్నారు. వేల కోట్లు విలువైన స్థలం ప్రైవేటు ముంతాజ్ హోటల్కు టీటీడీ స్థలం కట్టబెట్టారన్నారు. టీటీడీ స్థలం ఏదైనా పవిత్రమైన స్థలమే అన్నారు. పది రోజుల పాటు వైకుంఠ ఏకాదశి దర్శనం రద్దు చేయాలని కుట్రలు చేశారని, వేదిక్ యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్ తొలగించే అధికారం పాలక మండలికి లేదన్నారు. ఇరవై ఐదు వేల మంది భక్తులకు అదనంగా రూములు నిర్మాణం చేస్తున్నామని టీటీడీ చైర్మన్ ప్రకటించారన్నారు. తిరుమలలో బ్లాక్ టికెట్స్ దందా కొనసాగుతున్నాయన్నారు.
అవును, తిరుమల tirupati దేవస్థాన అధ్యక్షులుగా శ్రీ బిఆర్ నాయుడు గారు ప్రమాణ స్వీకార సాంవత్సరికం జరుగుతున్నది. సంవత్సర కాలంగా అసమర్థుని జీవయాత్ర అమోఘంగా ఉన్నది. ఆయన చేతలకేమో చెల్లుచీటి, కోతలకు మాత్రం ధనుష్కోటి. కన్యాశుల్కంలో గిరీశంలాగా ఆయన గిరీశం శిష్యుడు వెంకటేష్తోనూ మధురవాణితోనూ లుబ్ధావతానులతోనూ అగ్నిహోత్రావధానులతోని బుచ్చమ్మతోటి ఎలా గొప్పలు గప్పాలు కొడుతూ ఉంటారో గిరీశం కన్యాశుల్కం నాటకంలో అంతకంటే ఎక్కువగా టీటీడీ చైర్మన్ గారు గిరీశాన్ని తలదన్నేటువంటి కోతలు ఈ సంవత్సర కాలమంతా కూడా కోస్తూనే ఉన్నారు. నిన్న వారు పత్రికా సమావేశాన్ని నిర్వహించి చాలా గొప్పగా మేమందరము మేము చేసినటువంటి పనులు, ఆయన చేసినటువంటి పనుల గురించి చెప్పినారు. మల్లేష ఏం చేస్తున్నావు అంటే మెట్లు ఎక్కి దిగుతున్నాను ప్రభు అని అన్నాడంట ఒక వ్యక్తి. ఎందుకురా అంటే ఎక్కేటప్పుడు ఎన్ని మెట్లున్నాయి, కిందికి దిగేటప్పుడు ఎన్ని మెట్లు ఉన్నాయి, అందుకోసమని ఎక్కుతున్నాను దిగుతున్నాను అని అన్నాడట.
శ్రీవారిని పలువురు ప్రముఖులు దర్శించుకున్నారు. ఈ రోజు ఉదయం నైవేద్య విరామ సమయంలో ఏపీ మాజీ ప్రధాన కార్యదర్శి నీరబ్ కుమార్ ప్రసాద్, తెలంగాణ హైడ్రా కమిషనర్ రంగనాథ్ తదితరులు స్వామివారిని దర్శించుకున్నారు. వారికి ఆలయ అధికారులు దర్శన ఏర్పాట్లు చేసి స్వామివారి తీర్థప్రసాదాలు అందజేశారు.
ஓம் நமோ வெங்கடேசாய. பக்தர்களுக்கு அறிவிப்பு. திருமலையில் அரசியல் சா எதிர்ப்புக்குரிய காட்சிகளை உருவாக்கி சமூக ஊடகங்களில் பதிவிடுவது கடுமையாக தடை செய்யப்பட்டுள்ளது. விதிமுறைகளை மீறினால் சட்டப்படி நடவடிக்கை எடுக்கப்படும் என திருமலை tirupati தேவஸ்தானம்.
వీడియో पर पोस्ट.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. srikalahasti పట్టణంలో ఎమ్మెల్యే మాతృమూర్తి బొజ్జల బృందమ్మ పర్యటన. లబ్ధిదారులకు సీఎం సహాయ నిధి నగదు అందజేత. srikalahasti లో ఘనంగా జరుగుతున్న కార్తీక మాస ప్రత్యేక పూజలు. కార్తీక పౌర్ణమి సందర్భంగా స్వామి అమ్మవార్లకు ఊంజల్ సేవ. గురువారం సందర్భంగా srikalahasti ఆలయంలో గురుదక్షిణమూర్తికి అభిషేక సేవలు. పెద్ద సంఖ్యలో పాల్గొన్న భక్తులు. తిరుమల పరకామణి చోరీ కేసుపై డిసెంబర్ రెండులోగా హైకోర్టుకు నివేదిక. tirupati లో సిఐడి డీజీ రవిశంకర్ అయ్యన్నార్ వెల్లడి. ఇవి బులెటిన్ డీటెయిల్స్. చూస్తూనే ఉండండి V two news.